ఆ పెళ్లికి పైగా ఓ పిలుప, ఆ ఉపనయనానికి వెళ్ళి ఆశీర్వచనమా? వాడు అసలు జీవితం మొత్తం మీద ఎప్పుడూ సంధ్యావందనం చేయడు. అరవై ఏళ్ళు వచ్చేస్తాయి, డెబ్బై ఏళ్ళు వచ్చేస్తాయి, సిగ్గుచేటు. పశువు తిరిగినట్టు నిద్రలేస్తాడు, స్నానం చేస్తాడు, తిరుగుతుంటాడు. వాడికి అర్ఘ్యం ఇవ్వడం రాదు, గాయత్రి రాదు, వాడికి సంధ్యావందనం చేయడం రాదు. ఎందుకు ఆ జన్మ? ఇంకా ఆ విషయంలో నా ఆవేశం అంతే. నేను దానికి ఏమి క్షమార్పణ కోరను. అలా ఉండడానికి వీల్లేదు, అలా ఉండడాన్ని నేను సహించలేను. చెవులము అన్న సంస్కారం చేసినప్పుడు ఉపనయనం చేయరప్పటికి. ఇంకా ఉపనయనానికి ముందు చెవుల సంస్కారం. అసలు ఉపనయనమే లేదనుకోండి. ఇప్పుడు నేను కుండ బద్దలు కొట్టినట్టు చెప్తుంటాను కాకినాడలో, నన్ను పిలవకండి దరిద్ర ఉపనయనాలకి, నాకు అసహ్యం అని చెప్తుంటాను. పెళ్లికి ముందు ఉపనయనం ఏమిటి? ఆ తల్లిదండ్రులకి ఏ పాపం ఖాతాలో వేస్తారని శాస్త్రం చెప్పిందో తెలుసా అండి? ఎనిమిదికి అయిపోవాలి గర్భాష్టమానికి. గర్భాష్టమానికి ఉపనయనం చెయ్యకుండా బలవత్తరమైన కారణం ఉంటే పన్నెండు దాటిన తరువాత ఆ తల్లిదండ్రులు కొడుక్కి ఉపనయనం చేయకపోతే నూట నాలుగు జ్వరం.